ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. అందరికీ కూడా గురువారం శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతో ఇబ్బంది పడుతున్నాం, మీకు తెలిసిన గురువు గారు ఉంటే చెప్పండి అని. మాకు తెలిసిన గురువు గారు ఉన్నారండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, కోయ గురూజీ లక్ష్మణ్ రాజు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి eight zero seven four one four eight four double five. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నరదృష్టి, ఆర్థిక ఇబ్బందులు, కోర్టు సమస్యలు, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు అవ్వకపోవటం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారు సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నా మీద నమ్మకంతో భక్తితోటి ఈ మూడు నెంబర్లలో ఒక నెంబరు తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా మంచి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఎందుకు చెబుతున్నారు ఆయన మాటలోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెబుతున్నారండి. బిడ్డ, నీకు అన్యాయం జరగనివ్వను, నీకు ఎప్పటికైనా న్యాయమే జరుగుతుంది. ఖచ్చితంగా నీకు న్యాయం జరిగేలా నేను చూస్తానమ్మా. నీకు రాసి పెట్టిందంతా నీ చెంతకు చేరేలా చేస్తానమ్మా. నీకు చేరవేసే బాధ్యత నాది. ఆలస్యం అయ్యింది అని కంగారు పడవద్దు. ఏది జరిగినా మన మంచి కోసమే అని అనుకో తల్లి. అది ముందుగా రావటం నీ మంచి కోసం కాదు అని అనుకో తల్లి. ఇప్పటి వరకు నువ్వు నా దగ్గర అడిగింది ఇప్పుడు నిన్ను చేరేందుకు మంచి సమయం అవటం వలన నేను నీకు రాసిపెట్టి ఉంచిందంతా కూడా ఇచ్చేందుకు సిద్ధం చేసి ఉంచానమ్మా. ఒకటి గుర్తుపెట్టుకో తల్లి, మీలో ఎవరైనా సరే మీకు రావాల్సిందైతే ఏది ఉందో దానిని వారికి అందించే తీరుతాను. ఇప్పటి వరకు కూడా నువ్వు అన్నీ చెడు ఫలితాలే అనుభవించావు. కానీ ఇక నుంచి అన్నీ మంచి ఫలితాలే అనుభవిస్తావు తల్లి. అందుకే ఇప్పుడు నీకు మంచి ఫలితాలు ఇస్తున్నాను. స్వీకరించు, సంతోషంగా జీవించు. జీవితంలో మంచి జరుగుతుంది, అలాగే చెడు జరుగుతుంది. మంచి జరిగినప్పుడు ఆనందంతో పొంగిపోవటం, చెడు జరిగినప్పుడు కృంగిపోవటం చేయకూడదు తల్లి. వెలుగు చీకటిలాగే ఇవి కూడా జీవితంలో సర్వసాధారణం అని గుర్తుంచుకోవాలి తల్లి.
కాబట్టి నీ చెడు రోజులన్నీ ముగిసిపోయాయమ్మా. నీ జీవితంలోకి ఆనందకరమైన రోజులు వస్తున్నాయి. ప్రతిరోజు కూడా నా నామాన్ని జపిస్తూ మనశ్శాంతిగా, ధైర్యంగా, సంతోషంగా ఉండు తల్లి. నీకు నీ కుటుంబానికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు నేను ప్రసాదిస్తున్నానమ్మా. ఇకపై మీరంతా కలిసి సంతోషంగా, ఆనందంగా జీవిస్తారు. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయమ్మా. ఈరోజు గురువారం కదా తల్లి, నా ఈ నామాన్ని పడుకునే ముందు తొమ్మిది సార్లు జపించు. ఓం గురుదేవ దత్తాత్రేయాయ సాయినాథాయ నమః. మరొక్కసారి ఓం గురుదేవ దత్తాత్రేయాయ సాయినాథాయ నమః. ఈరోజు గురువారం కదమ్మా, పడుకునే ముందు ఈ నామాన్ని తొమ్మిది సార్లు జపించు. నీకు అంతా కూడా మంచి జరుగుతుందమ్మా. నా ఆశీస్సులు, ఆ దత్తాత్రేయ స్వామి ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి అని అయితే మన బాబా గారు ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు రెండవ నెంబరు రెండవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఈ గురువారం రోజున నీ బాబా నుంచి ఒక శుభవార్త వినబోతున్నావు బిడ్డ. తల్లి, ఈ రోజు నీ జీవితంలో మంచి మార్పు తీసుకురాబోతున్నాను. సాయినాథ, నువ్వు ఇంకా కొంచెం కాలం ఎదురు చూడు అని చెప్పావు. రోజు కూడా మీరు ఇలాగే చెబుతున్నారు. కానీ మీరు నాకు కావలసింది ఇవ్వాల్సిందే అని గట్టిగా నన్ను అడుగుతున్నావు కదమ్మా. నేను ఇప్పుడు అనుభవిస్తున్న బాధలు, సమస్యలతో ఉన్న కాలం అన్నీ కూడా మారిపోవలసిందే అని అడుగుతున్నావు కదా. మాకు గెలుపు తప్పకుండా ఇవ్వు బాబా అని అడుగుతున్నావు. నువ్వు అడిగిన దాంట్లో న్యాయముంది తల్లి. అంత అధికారంగా నీ తండ్రినైన నా దగ్గర కాకపోతే మరెవరి దగ్గర అడుగుతావమ్మా? ఇక మీదట నమ్మకంతో ఎదురు చూసే నీకు నిరాశ కలగదు తల్లి. ఇక మీదట నీకు విజయ మార్గం ఉంది. విజయం కలిగే సమయం ఆసన్నమైందమ్మా. తప్పకుండా నా బిడ్డ జీవితంలోకి మంచి మార్పు తీసుకువస్తానమ్మా. నువ్వు పోగొట్టుకున్న దానికోసం బాధతో జయించాలి అనే పట్టుదలతో సమస్యల నుంచి కాపాడు తండ్రి అని నా దగ్గరకు వచ్చావు కదమ్మా. తప్పకుండా నీకు రక్షణగా ఉంటాను. నీ చేయి పట్టుకునే ఉంటాను. నిర్భయంగా నువ్వు అడిగింది నీకు అందిస్తాను. నీ బాబా మాట తప్పడు అని నీకు కూడా తెలుసు కదమ్మా. నువ్వు ఎంతసేపు నా నామస్మరణ చేస్తావో నీ ఇష్టం. నీ సమస్య ఎన్నిసార్లు నాతో చెప్పుకుంటావో నీ ఇష్టం. నీ మాటలన్నీ నాకు తప్పకుండా చేరుతున్నాయి. వీటి ప్రతిఫలాన్ని నువ్వు తప్పకుండా తీసుకుంటావమ్మా. నేను తప్పకుండా నువ్వు కోరింది నీకు చేరుస్తానమ్మా. ఈరోజు నువ్వు ఏమనుకుంటున్నావో చెప్పనా తల్లి? బాబా, నా సుఖమైన రోజులు మేఘాలలా వెళ్ళిపోయాయి. నా దుఃఖమైన రోజులు భూమిలా స్థిరంగా ఉన్నాయి. దుఃఖం, బాధలు మనసులో ఉండటం వలన రాత్రులు నిద్ర రావటం మానేసింది. సంతోష క్షణాలన్నీ కలలుగా మిగిలిపోయాయి. మంచి కోసం ఎదురు చూస్తే చెడు ఎదురవుతుంది.
నమ్మిన వాళ్ళని చూస్తే నిజాయితీగా లేరు. నీతిగా ఉన్నాను కానీ అవినీతి నా వెంట వస్తుంది. ఇలాగే కదా తల్లి మనసులో బాధపడుతున్నావు, మనశ్శాంతి లేకుండా ఉన్నావు, పగలే చీకటి కన్నీరు కారుస్తున్నావు, సంతోషాన్ని అనుభవించకుండా నీ మనసు దుఃఖంతోనే ఉన్నావు. ఇదే కదా ఇదే కదా తల్లి నీ మనసులో ఉన్న పరిస్థితి. ఈ పరిస్థితిని మార్చమనే కదా నువ్వు నన్ను గట్టిగా వేడుకుంటున్నావమ్మా. నీ పరిస్థితి తప్పకుండా మారుస్తానమ్మా. ఈ దుఃఖ పరిస్థితి నీకు శాశ్వతంగా ఉండదు. కానీ నువ్వు కంగారు పడుతున్నావమ్మా. నా మీద మాత్రమే కాదు, జీవితం మీద కూడా నమ్మకం ఉండాలి కదమ్మా. భవిష్యత్తు మీద కూడా నమ్మకంగా ఉండాలి. ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితికి అన్నీ వ్యతిరేకంగా ఉన్నాయి అని నువ్వు దిగులు పడుతున్నావు. కానీ సంతోషించే కాలం కోసం ఎదురు చూడు. దిగులు పడవద్దు తల్లి. నీ నమ్మకానికి ద్రోహం చేసిన వారు తప్పకుండా వారి తప్పు తెలుసుకుంటారు. ఈ రోజు నుంచి నిదానంగా ఓపికగా ఉండమ్మా. కష్టాలన్నీ భరించు. ఎలాంటి సమస్య వచ్చినా ఎదిరించి పోరాడు. అవుతుంది, చేయగలను అనే నమ్మకంతో ఉన్నవారు నిజమైన బలవంతులు తల్లి. లోని నీ దుఃఖాన్ని దూరంగా పారద్రోలుతాను. కష్టపడే ప్రయత్నం చెయ్యి. నీ భారాన్నంతా నాకు అప్పగించమ్మా. నా నామస్మరణతోటి నీ పని మొదలుపెట్టు. ఈ గురువారం రోజున నువ్వు నా దగ్గర అడిగిన మార్పు తప్పకుండా వస్తుందమ్మా. ఇన్ని రోజులు ఓర్పుగా నిదానంగా ఉన్న నీకు అనుకూలమైన తీర్పు వస్తుంది. నా మీద నీకు నమ్మకాన్ని పెంచే రోజులు ఇవి. నీ జీవితంలో వెలుగు చూడాలని ఆరాటపడే నీకు ఆ వెలుగు కనిపిస్తుంది తల్లి. నువ్వు అడిగిన అన్ని ప్రశ్నలకి కూడా బదులు దొరకపోతుంది. నీ ప్రయత్నాలన్నిటికీ కూడా ఫలితం దక్కపోతుంది. ఎప్పుడూ ఒంటరిని అని బాధపడకమ్మా. నీ తండ్రినైనా నేను ఉన్నాను కదమ్మా. నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను. దేనినైనా సరే ఎదిరించి నిలువు. నువ్వు కష్టకాలంలో పడ్డ కష్టాన్ని మరువకు. అదే నిన్ను నిలబెడుతుంది. నా బిడ్డ ఎలా ఉండాలి అని ఆశపడ్డాను, అలా నీ జీవితం ఉండబోతుంది. నేను ఇంకా జీవంతో ఉన్నాను అని నమ్ముతున్నావు కదా, అయితే నీ కష్టాన్ని తీరుస్తాను అని నమ్ము తల్లి. ఇకపై నీ జీవితంలో ఆనందము సంతోషమేనమ్మా. ధైర్యంగా ఉండు అని అయితే మన బాబా గారు రెండవ నెంబరు తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు మూడవ నెంబరు మూడవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, లీ, ఇది నీ కోసమే తీసుకువచ్చిన తీపి రహస్యం. నేను చెప్పేది ఆనందంగా వినమ్మా. తల్లి, ఈరోజు నీకు ఒక తీపి వార్త తీసుకువచ్చాను. ఆ తీపి రహస్యాన్ని నీ చెవిలో చెబుతానమ్మా. కొద్దిసేపు నిశ్శబ్దంగా విను తల్లి. విన్న తర్వాత నీ ముఖంలో ఆనందం, సంతోషం వస్తుంది. నీకున్న మన కష్టంలో ఒకటి ఎవరూ లేరు అని. నీకున్న బాధల్లా ఒకటే మనసులోని బాధ, కష్టం, సంతోషం పంచుకోవటానికి నమ్మకమైన మనిషి లేడే అని. నువ్వు సమస్యల్లో ఉన్నప్పుడు కానీ, మన కష్టంలో ఉన్నప్పుడు కానీ ఆదరణగా మాట్లాడేవారు లేరే అని కదా తల్లి. నీ బాధ తప్పు కాదు తల్లి. ఇది తప్పు ఒప్పు అని చెప్పే ఆత్మీయులు లేక అని ఎంతగానో బాధపడుతున్నావమ్మా. నీ బాబాకు తెలుసు ఆ సంగతి. ఇది చెయ్యొచ్చా చేయకూడదా అనే కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు ఇది చెయ్యి అని చెప్పే సలహాదారుడు లేక బాధపడుతున్నావు కదమ్మా. నీ మన కష్టం పోగొట్టడానికి నీ తండ్రినైనా నీ బాబాని వచ్చానమ్మా. నీ చెవిలో మంచి తీపి కబురు చెప్పాలని కూడా వచ్చాను తల్లి. ఆ తీపి కబురు ఏమిటి అంటే, నీ మన కష్టాన్ని తొలగించేందుకు ఒకరిని పంపిస్తాను. ఆ వ్యక్తి నీతోనే, నీ చుట్టూనే ఉంటారు. నీ ఆత్మీయులుగా మారుతారు. నీ ఆలోచనలు అర్థం చేసుకుంటారు. ఆ ఆత్మీయులు ఎవరు అని తెలిసిన తర్వాత వారి మాటలను అర్థం చేసుకో. నీ తండ్రి చెప్పే మాటలు అయితే ఎలా వింటున్నావో వారి మాటలకి కూడా ఇంపార్టెంట్ ఇవి తల్లి. వారి మాటలు కూడా నీకు గందరగోళంగా అనిపించినప్పుడు బాబా అని ఒక్కసారి పిలువు తల్లి. ఒక్కసారి కళ్ళు మూసుకుని నీ సాయి తండ్రిని పిలువు. తప్పకుండా నేను వస్తాను, కష్టం తీరుస్తాను, నీకు మంత్రినై సలహాను ఇస్తాను, నీకు మంచి గమ్యాన్ని ఏర్పరుస్తాను. ఆ గమ్యంలో వెళితే తప్పకుండా నీకు విజయం లభిస్తుంది. విజయం నీకు చాలా మంచి కలుగుతుందమ్మా. మంచివారు చెప్పిన మాటలు పెడచెవిన పెట్టకు తల్లి. నీ చుట్టూ ఉన్న మంచి వాళ్ళని గుర్తించుకో. నీ కోసం వారిని పంపిస్తాను. నీకు న్యాయమైన సలహాలు ఇచ్చి నిన్ను మంచి మార్గంలో నడిపిస్తారు బిడ్డ. నీ మనసుని సంతోషపరిచేలా ఉంటారు. నీ బాధని తగ్గిస్తారు. నువ్వు చేసే పనులకి ప్రోత్సహిస్తారు. నీ వల్ల అవుతుంది అని ప్రోత్సహించేవారే నీ వాళ్ళు బిడ్డ. నీకు మనోధైర్యాన్ని కల్పిస్తారు. నువ్వు మంచి మార్గంలో వెళ్ళేటప్పుడు అభినందిస్తారమ్మా. తప్పుదారిలో వెళ్ళినప్పుడు అడ్డు చెబుతారు. నీ మనసులోని బాధ, సంతోషం ఓపికగా వింటారు. నిన్ను మంచి మార్గంలో నడిపిస్తారు. అలాంటి వారినే నీ జీవితంలోకి పంపిస్తాను తల్లి. వాళ్ళని నీ ఆత్మీయులుగా చేసుకో. నచ్చితే చివరి వరకు కూడా బంధంగా మార్చుకో తల్లి. వాళ్ళతో నీ జీవితం బాగుంటుంది అని నీ మనసుకి అనిపించినప్పుడు బాబా అని ఒక్కసారి నాతో చెప్పుకో తల్లి. మీ బంధాన్ని బలపరుస్తాను. స్నేహబంధంగా అర్థం చేసుకునే బంధం నీ వద్దకు వచ్చినప్పుడు అది ఆత్మీయత బంధంగా మారితే నువ్వు ఇంకా ఇంకా సంతోషంగా ఉంటావు కదమ్మా. నీకు తోడుగా ఉండాలని వారిని నీ వద్దకు పంపిస్తున్నానమ్మా. వారితో కలిసి నువ్వు సంతోషంగా ఉండు, ఆనందంగా ఉంటావు. నీ జీవితం ఎంతో సాఫీగా సాగిపోతుంది. నేను ఒంటరిని అనే ఆలోచన, భయం నీలో ఎప్పుడూ కలగవు తల్లి.
నీకు నచ్చిన వారితో పాటు నా తోడు కూడా నీకు ఎప్పుడూ ఉంటుందమ్మా. ఆనందంగా సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబా గారు మూడవ నెంబర్ తాకిన వారి గురించి ఇలా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.